హాయ్ హలో అందరు నమస్కారం అండి. మీరు చూసిన UT farming channel, నేను ఉపేందర్. ఈరోజు బొప్పాయిలో సమస్యలు మనం చూసుకుంటే ప్రతి ఒక్కళ్ళు సమస్యలు చాలా విధంగా ఉంటాయి మనకి సమస్యలు బొప్పాయిలో. కాకపోతే గర్భ చేనులకి, రేగడి చేనులకి కొన్ని కొన్ని చేనులను బట్టి మనకి కొన్ని సమస్యలు వస్తూ ఉంటుంది. బట్ ఇప్పుడు వర్షాకాలం ఏంటంటే కొన్ని రేగడి చేనులు ఏంటంటే మనకి చౌడు పైకి తేలుతూ ఉంటుంది.
తోట
అంటే నీరు శాతం ఎక్కువ తీసుకోవడం వల్ల చౌడు పైకి తేలుతూ ఉంటుంది. సో వాటికి కొన్ని మందులు తీసుకోవాలి కంపల్సరీ. అంటే మీకు ఎలాంటి ప్రాబ్లం ఉందో నాకైతే తెలియదు.
అన్నం పేరు నువ్వు అన్నం తినట్లేదు, అన్నం
బట్ కాకపోతే మన యొక్క చేనులు ఏంటంటే పన్నెండు ఎకరాల బిట్టులో ఒక సైడ్కి ఒక వరి పొలం ఆనుకొని చౌడు భాగం కొంచెం ఉందని చెప్పేసి మన యొక్క పార్ట్నర్ చెప్పడం జరిగింది.
ఏ
దాని చూస్తే నిజంగానే చౌడు భాగంలో కొంతమంది కొన్ని చెట్లు వచ్చేసి మనకి ఎర్రబరిపోవడం అలాగే జరుగుతున్నాయి. సో మీకు కూడా ఇలాంటి సమస్య ఉంటే సపోజ్గా ఉండి ఉంటే మనకి కామెంట్ చేయండి, లేకుంటే వాట్సాప్ పెట్టమని ఒక వాట్సాప్కి ఫోన్లు ఎక్కువ చేయకండి దయచేసి. కాకపోతే వాట్సాప్కి వాయిస్ కార్డ్ చెప్పండి, ఫోటో పంపించి చాలండి. కాకపోతే ప్రజెంటు మన యొక్క పొలంలో ఎవరికైనా సరే చౌడు భాగం ఏదైనా ఉన్నా నీటి నీటి శాతం ఎక్కువగా తీసుకుంటే బొప్పాయి మొక్కలు మీకు ఎలాంటి సమస్య మీకు చూపిస్తాను. ఇప్పుడు పార్ట్నర్, నువ్వు తీసుకున్న మందు ఏంటి, మనకి ఉన్న సమస్య ఏంటి, ఈరోజు మనం చేసే పని ఏంటి చెప్పగలుగుతావు కొంచెం చెప్పు,
ఇప్పుడు మన ఒక రెండు ఎకరాల మందం రెండు ఎకరాల మందం రేగడి చేలో బాగా వాటర్ వల్ల మొక్కలు వడబట్టం, అలాగనే ఆకులు పండాకు రావటం వల్ల నీరు చిచ్చుపడ్డది.
స్పీడ్ చెప్పు.
దానికి ఇప్పుడు ఒక మూడు మందులకు మూడు మందులు కలిపామండి.
ఏ మందు చెప్పు.
ఒకటి రోకో ఒకటి, అలాగనే ప్లాంటోమేషను, అలాగనే క్లోరో ఫిఫ్టీ ఈసీ కలపడం అయితే జరిగింది.
క్లోరో ఫిఫ్టీ సీసీ నేతలు అంటే దేనికి ఇది, మనం క్లోరో ఎందుకు కలుపుకున్నాము, అలాగే రోకో ఎందుకు తీసుకున్నాము, ప్లాంటోమేషన్ ఎందుకు తీసుకున్నాము, ఈ మూడు చెప్పగలుగుతావా ఏమైనా తెలిస్తే
రోకో అంటే మామూలుగా కుళ్ళుడికి, అలాగనే ఇది యాంటీబయాటిక్ ప్లాంటోమేషను, అలాగనే అది మన క్లోరో ఫిఫ్టీ ఈసీ అంటే పెండ పురుగు కానీ ఏమన్నా నత్తల సమస్య ఉన్నా అలాంటి సమస్య ఏమన్నా భూమిలో ఉన్నది మనకి కనపడదు కాబట్టి అవి వాటి మూడింటిని తీసుకోవడం జరిగింది.
చెప్పు. మంచిది. సో మనకేంటంటే క్లోరో ఫిఫ్టీ సీసీ, క్లోరోలో సగం చిన్నగా కూడా ఉంటాయి మనకి, కాకపోతే ఫిఫ్టీ సీసీ తీసుకోండి, హెవీ డోస్ ఉన్నది తీసుకోండి. బట్ క్లోరో క్లోరోపాస్ మనకి ఏంటంటే ఎక్కువ పేట్స్ ఉంటుంది, ఎక్కువగా డోస్ తీసుకోకండి, లిమిట్లో తీసుకోండి. అలాగే మనకి క్లోరో ఫిఫ్టీ సీసీ దేనికంటే మనకి ఏదైనా కీటకనాశనాలు ఉన్న భూమి వేరు తెగుల్లో తల్లి వేరు దెబ్బతిండము, రూట్ వ్యవస్థ ఏదైనా దెబ్బతింటే మనకి క్లోరో ఫిఫ్టీ సీసీ పోసుకోవడం మనకి ఏదైనా సరే అది దానికి మంచి బెనిఫిట్ లాగా ఉంటుంది. మనకి మందు కొంచెం చాలా వరకు బెటర్ ఉంటుంది. అలాగే మనకి రోకో ఎందుకు తీసుకుంటే రోకో అయినా సరే డైమండ్ గోల్డ్ అయినా బ్లూ కాపర్ అయినా ఎలా ఏదో ఒకటి తీసుకుంటే మన ఫంగిసైడ్ లాంటిది. సో అది కొంచెం బెస్ట్, నేను రోకో కొంచెం బెస్ట్ అని రోకో తీసుకోవడం జరిగింది. అలాగే ప్లాంటోమేషన్ దేనికంటే మనకి ప్లాంటోమేషన్ మనకు వచ్చేసి యాంటీబయాటిక్ ఏ మందు కలుపుకున్నా కూడా ప్లాంటోమేషన్ ఖచ్చితంగా కలుపుకోండి. మీకు ప్రతిసారి చెప్తున్నాను, పైన స్ప్రేయింగ్ అయినా సరే, కింద డ్రించింగ్ అయినా సరే, కింద ఏదైనా సరే మనకి plantomation very very important. Plantomation సరే, బ్యాక్టోమేషన్ సరే, ఏదైనా సరే ఇంపార్టెంట్ అది కంపల్సరీ తీసుకోవాల్సింది. అది ఏ కంపెనీ కాదు, ఏ కంపెనీ సరే తీసుకోవాల్సింది అది. సో మొక్క ఇప్పుడు మీకు చూపిస్తాను కొంచెం. మామ నువ్వు మందు తీసుకొని బకెట్లో ఎలా పోస్తావో చూపి కొంచెం రైతులకి. అలాగే మొక్క మొ